మీరు ప్రజలకు ఏం నష్టం జరుగుతుందో చెప్పకుండా వేరేటి మాట్లాడుతున్నారు దానివల్ల మనకు ప్రయోజనం లేదు మీకు స్పష్టంగా చెప్పగలుగుతా ఒక రాజు యుద్ధం చేయాలంటే సైన్యం ఉంది ధైర్యం ఉంది శక్తి ఉంది కానీ ఆ రాజుకు ఆ సైన్యానికంటే ఆ ధైర్యానికంటే ఆ శక్తి కంటే సామర్థ్యానికంటే అంటే మొట్టమొదట కావాల్సింది తన దేశంలోని ప్రజల యొక్క మద్దతు ఆ యుద్ధానికి కావాల ఇది ధర్మం యుద్ధ ధర్మం ఇక్కడ కార్పొరేట్ సంస్థలు అనేది మన శత్రురాజులు ఈ శత్రురాజులతో ఈ రాజుల మేము మేము పోట్లాడాలంటే మా దగ్గర శక్తి ఉంది ధైర్యం ఉంది సామర్థ్యం ఉంది ఈ దేశంలోని ప్రజల మద్దతు ఈ యుద్ధానికి కావాలా దానికోసమే ఈ ప్రయత్నం దానికోసమే ఈ ప్రయత్నం అన్నా మిమ్మల్ని కూడా నేను అభ్యర్థిస్తా ఉన్నా మేము తప్పనిసరిగా మేము వెంట నడిచే వాళ్ళమే దాంట్లో అనుమానమే లేదు కాకపోతే ప్రజలకు ప్రజానాయకునిగా కొనసాగుతున్నాం కాబట్టి వాళ్ళకు నష్టం చేసే పని చేయకుండా నష్టం జరిగే వివరాన్ని వివరంగా వాళ్ళు వివరించి వారి మద్దతును కూడగట్టుకునే ప్రయత్నం ప్రజాస్వామ్యబద్ధంగా చేసి మిమ్మల్ని సంరక్షించుకోవాల్సిన బాధ్యత నాపైనా గౌరవీపీ గారిపైన ఉంది కానీ మా హృదయపు లోపల మా గుండె తీల్చి తీల్చి చూస్తే ఎవరు నమ్మినా నమ్మకపోయినా మాకు మీరే కనపస్తారు కారణం నాకు ఓటేసిన వారు అవినాష్కు ఓటేసిన వారు మాకు ఇచ్చిన వారు గౌరవాన్ని ఇచ్చిన వారు కీర్తి ప్రతిష్టలు ఇచ్చిన వారు ఈ ఊరి ప్రజలైనా మీరే నాకు ఎంపీకి మీ మీద ప్రేమ ఉండకుండా బొంబాయి అని మీద నాకెందుకు ప్రేమ ఉంటుందన్న నువ్వే ఆలోచన చేయి కాకపోతే జాగ్రత్తగా హ్యాండిల్ చేయాల్సిన సమస్యను జాగ్రత్తగా హ్యాండిల్ చేస్తా చేయాల్సిన పరిస్థితి ఉంది అందుకే ఈ యుద్ధానికి మద్దతు మొట్టమొదటి ప్రజలను కూడా కట్టుకోవాలి కాబట్టి వాళ్ళకి ఏం నష్టం జరుగుతుందో చెప్పాలా ప్రజలు కూడా ఒక్కసారి ఆలోచించమని నేను విజ్ఞప్తి చేస్తాను వినయపూర్వకంగా ప్రజలను ఒక సీఎంఆర్ సంస్థ అయినా మరి ఏ కార్పొరేట్ సంస్థ అయినా ఇక్కడ ఒక వ్యాపారం చేసినప్పుడు ఉదాహరణకు వాళ్ళే వ్యాపారం చేస్తున్నారు జీతాలు ఒక లక్షలు కట్టాలా కరెంటు బిల్లు పదహైదు లక్షలు కట్టాలా రూముకు భారీగా పదహైదు లక్షలు కట్టాలా మెయింటెనెన్స్కు పదహైదు లక్షలు కట్టాలా నెల వచ్చే కోటి రూపాయలు కట్టాలా ఈ కోటి రూపాయలు లెక్క విశాఖపట్నం నుంచి తెస్తున్నాడా ఆయన బొంబాయి నుంచి తెస్తానాడా పొద్దుటూరు ప్రజల దగ్గర నుంచి తెస్తానాడా పొద్దుటూరు ప్రజల దగ్గర నుంచి వస్తాన్ని కోటి రూపాయలు కోటి రూపాయలు మన దగ్గర నుంచి ఆదాయం తీసుకొని మెయింటెనెన్స్కు జీతాలకు ఇస్తున్నాడంటే దానిపైన నీకు మిగిలేదంత మరి దాదాపు కోటి కోటిన్నర రెండు కోట్ల రూపాయలు అంటే ఆ డబ్బంతా ఈ ఊరికి సంబంధించినటువంటి మహిళల దగ్గర నుంచి వచ్చిన డబ్బే ఇది గ్రహించాల్సినటువంటి అవసరం ఉంది వాడేమి ఒట్టి పుణ్యానికి మనకి లే వాడేమి బొంబాయి నుంచి పది రూపాయలు తెచ్చి నాలుగు రూపాయలు వస్తువుని మనమేం అమ్మడం లే నాణ్యతను గమనించాల్సిన అవసరం ఉంది ధరను గమనించాల్సిన అవసరం ఉంది అదే సందర్భంలోనే స్థానికంగా ఉండే వ్యాపారస్తులు మన ఊరు కాబట్టి అందులో పనిచేసే కార్మికులు మంది మన పిల్లలు కాబట్టి మన బిడ్డల యొక్క భవిష్యత్తు మన ఆత్మీయుల యొక్క వ్యాపారాలను అన్నింటిని గమనించుకొని స్థానిక ప్రజలు స్థానిక వ్యాపారస్తుల యొక్క బాగోగులను గమనించుకొని మద్దతు ఇయాల్సిన అవసరం బలపరచాల్సిన అవసరం మన ఊరి ప్రజలు మనం కాపాడుకోవాల్సిన అవసరం ఉంది వ్యాపారం మనదే ధనము మనదే ప్రజలు మనదే ఊరు మనదే ఈ సిద్ధాంతానికే మనం కట్టుబడి ఉండాల్సిన అవసరం ఉంది ప్రజలు దాన్ని మోటివేట్ చేసేదానికి ప్రయత్నం చేయాలి అందుకూడా నేను వ్యాపారస్తులందరినీ అభ్యర్థిస్తూ ఉన్నాను ఒక బట్టలంగానే కాదు ప్రభజనంగా డిమార్ట్ వస్తాడు ప్రభజనం ఒకరు వస్తారు ప్రభజన ఒకరు వస్తారు ఇదంతా రేపజన సమస్య అయ్యే పరిస్థితి వస్తారు అన్ని వ్యాపార సంఘాలకు రాకుండా ఉండాలంటే ప్రభుత్వం వైపు నుంచి ఒక నిర్ణయం తీసుకుండాలి ఇక్కడ స్థానిక ప్రజల వైపు నుంచి ఒక మోటివేషన్ చేయాలి మనలో ఐకమత్యం ఉండాలి ఆ ఐకమత్యానికి ఆ చైతన్యానికి మేము ఉండాలి ప్రజాప్రతినిధులమైన మేము మీకోసం ఉండాలి అందుకే మరొక నిర్ణయం మరొక రోజైన సమావేశం ఏర్పాటు చేసుకొని ఊర్లో ఉండే అన్ని రకాల వ్యాపారస్తులను కలుపుకొని ఒక చైతన్యవంతమైనటువంటి ర్యాలీని నిర్వహిస్తాం కొన్ని వేల మందితో వెయ్యి మంది రెండు వేల మంది కాదు అన్ని వ్యాపార కొన్ని వేల మందితో దాదాపు పదివేల మందితో ఒక చైతన్య ర్యాలీ వ్యాపారస్తులందరి కోసం స్థానిక వ్యాపారస్తుల యొక్క వ్యాపారాలను బలపరుస్తూ వారి జీవన విధానం రోడ్డు మీద రాకుండా ఉండేదాని కోసం ప్రొద్దుటూరు పట్టణ ప్రజలను అభ్యర్థిస్తూ ప్రభుత్వానికి తెలియజేస్తూ చైతన్యవంతమైనటువంటి ఒక ర్యాలీని త్వరలో నిర్ణయించేదానికి మనం ప్లాన్ చేసుకున్నాం ఇచ్చిన సూచన మేరకు మీటింగ్ ఏదో ఉంది కమిషన్ గారితో మాట్లాడి మున్స్లం చైర్మన్ గారితో మాట్లాడి వైస్ చైర్మన్ గారు కౌన్సిల్ సభ్యులతో మాట్లాడి ఒక నిర్ణయానికి వచ్చి అంటే దాంట్లో ముస్లిం చట్టంలోని నిబంధనలు సంపూర్ణంగా అవగాహన చేసుకొని ఎంత పకడ్బందీగా సకం చేయాలో అంత పకడ్బందీగా సటం చేసేదాని కోసం ఈ రెండు మూడు రోజుల్లో జరగబోయే కౌన్సిల్ మీటింగ్ కానీ లేదంటే తదుపరి ఇమీడియట్గా ప్రత్యేక సమావేశాన్ని ఏర్పాటు చేసి ఎంపీ గారి యొక్క సూచన మేరకు వారి మాటను మేము తిరోధానే భావించి కౌన్సిల్ తీర్మానం చేస్తాం ఏ కార్పొరేట్ ట్రాన్స్పేటమెంట్ మున్సిపాలిటీ వైపు నుంచి కరెంట్ డిపార్ట్మెంట్ వైపు నుంచి వారి ఇద్దరు శాఖ నుంచి తీసుకోవాలని అనుమతి ఉండాలని చెప్పి ఒక అర్థం చేసి ప్రభుత్వానికి పంపించి ప్రభుత్వం లేదా ప్లేస్ వేరే వాళ్ళకి రాక ఉండడానికి ఆ ప్రానికి తొలి వీజాలు అయితే మాత్రం ఎంపీగా ఈ సూచన చేస్తామని చెప్పి రేపు మాట్లాడిపోతుంది